Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే కునాఫా చాక్లెట్ తిని ఉంటారు. ఎప్పుడైనా కునాఫా కేక్ తిన్నారా? అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కేక్ చేసుకోవాలి. ఇలా కేక్ బేస్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు కునాఫా సేమియా అనేది దొరుకుతుంది కదా, ఇలా సన్నగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు పక్కకు ఉంచుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని పిస్తా తీసుకోవాలి. ఫస్ట్ పిస్తా తీసుకొని ఫస్ట్ ఒక్కసారి అయితే బ్లెండ్ చేసేసేయాలి పొడిగా. ఇలా పిస్తాని పౌడర్గా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ వేసుకోవాలి. కొద్దిగా మిల్క్ వేసుకొని మనం బ్లెండ్ చేసేసేయాలి. మిల్క్ కూడా వేసుకొని ఇంకా ఒకసారి బ్లెండ్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ కునాఫాని స్టవ్ పైన పెట్టేసుకొని ఇంకా ప్యాన్తో అందులోన నెయ్యి కానీ బటర్ కానీ వేసేసి ఇంకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కునాఫా సేమియాని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిస్తా పేస్ట్ ఉంది కదా, దీన్ని వేసేసుకోవాలి. ఇంకా ఇందులో మీరు ఫుడ్ కలర్ కావాలి అంటే కలుపుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేసేయండి. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ మంచిది కాదని చెప్పి నేను ఇక్కడ యాడ్ చేయలేదు. మా ఇంట్లో చిన్న పిల్లడు ఉన్నాడు కాబట్టి వాడు కూడా తింటాడు కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేయలేదు. సో ఇలా పిస్తా పేస్ట్ కూడా వేసేసుకున్నాము. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. కేక్ని టూ పార్ట్స్గా చేసుకోండి. ఇప్పుడు కేక్ని ఇలా టూ పార్ట్స్గా చేసేసుకొని ఈ కునాఫాని అందులోకి తీసుకోవాలి. ఇలా తీసేసుకొని ఈ కునాఫా మొత్తం కూడా సర్దుకోవాలి. ఇలా కేక్ మొత్తం కూడా ఇలా కునాఫాని సర్దేసుకోవాలి. ఇప్పుడు డార్క్ చాక్లెట్ అయినా మిల్క్ చాక్లెట్ అయినా తీసుకొని ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం ఈ చాక్లెట్ని కరిగించుకోవాలి. డార్క్ చాక్లెట్కి అయితే బటర్ వేయాలి, మిల్క్ చాక్లెట్కి అయితే బటర్ వేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఈ చాక్లెట్ని ఈ కునాఫా మీద వేసేసుకొని మొత్తం కూడా సర్దుకోవాలి. చాక్లెట్ని కూడా కేక్ మొత్తం కూడా సర్దేసుకోవాలి. చాక్లెట్ మొత్తం కూడా ఇలా కేక్ ప్యాన్కి బాగా సర్దేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కునాఫా కేక్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి సైడ్స్ మనం అసలు ఏం చేయక్కర్లేదు, ట్యాప్ చేయక్కర్లేదు, చాక్తో ఏం చేయక్కర్లేదు. చూసారుగా ఎంత బాగా వచ్చేసిందో, ఎక్సలెంట్గా ఉంది కదా. అండ్ చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. కొద్దిసేపు అయితే మాత్రం మనం కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి పైన చాక్లెట్ అనేది. సో అందుకని ఇంకా డెకరేట్ చేసుకొని కట్ చేసుకొని ఇలా చాలా సింపుల్గా మనం కునాఫా కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను చెప్పాను కదా, మీరు గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటే ఆ కునాఫా అనేది మీకు గ్రీన్గా ఉంటుంది. నేను ఇక్కడ వేయలేదు కాబట్టి నీకు గ్రీన్గా లేదు. గ్రీన్గా ఉంటే కలర్ఫుల్గా ఉంటుంది అని అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. దేంతో అయినా మనం డెకరేట్ చేసుకోవచ్చు. నేను టూటీ ఫ్రూటీతో డెకరేట్ చేసుకుంటున్నాను. సో చాలా సింపుల్గా అయితే ఇలా చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. మా ఛానల్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.